నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మెగా నైన్ భక్తి ద్వారా మీరందరూ చూస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు. చాలా మంచి స్పందన లభిస్తూ ఉంది. సో ఇందులో భాగంగా ధర్మ సందేహాల రూపంలో రఘుప్రియ గారు మనకి చాలా విషయాలు చెప్తూ ఉన్నారు. మనందరికీ సుపరిచితులే, దినఫలితాలతో మనకి నిత్యం మన ఛానల్లో కనిపిస్తూనే ఉంటారు. ఇక ఈరోజు అందరికీ, ముఖ్యంగా ఆడవాళ్ళకి, అఫ్కోర్స్ అబ్బాయిలకు కూడా, అబ్బాయిలకి ఎందుకు అనేది నేను టాపిక్లో చెప్తాను. అమ్మాయిలు ఏం పాటించాలి, ఎందుకు పాటించాలి నియమాలు అనేది ఒక క్లారిటీ ఇస్తారు. చాలా ఉపయోగపడే విషయం, మీ అందరికీ ఉపయోగపడే విషయం అని అనుకుంటున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం.
నమస్తే అండి.
రఘుప్రియ గారు, మనం ఋతుక్రమం గురించి మాట్లాడుతూ ఉన్నాం, మెన్సెస్ గురించి, అమ్మాయిలందరికీ ఉపయోగపడే టాపిక్ కాబట్టి ఇక్కడ ఒక ప్రశ్న ఏమిటంటే, అసలు ఎలా మొదలైంది? సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి ఎలాగూ, ఖచ్చితంగా వస్తుంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ గూగుల్ సెర్చ్ చేస్తే గూగుల్ తల్లి అన్నీ చెప్పేస్తుంది.
అవును.
అసలు ఆధ్యాత్మికంగా ఏమిటి దీని వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏమిటి చెప్పండి.
చాలా మంచి క్వశ్చన్, ప్రతి ఒక్కరికి తెలియాలి. అయితే దీనికి ఒక కథ ఉంది. ఏంటంటే మన ఇంద్రియాలకన్నిటికీ అధిపతి ఇంద్రుడు అనమాట.
ఇంద్రుడు, అవును.
అయితే ఇంద్రుడు ఆ దేవలోకంలో కొలువు తీరి ఉన్నప్పుడు బృహస్పతి గురువు, దేవగురువు బృహస్పతి ఆయన ఆసీనులయ్యేటప్పుడు ఆ ఇంద్రుడు లేచి నిలబడలేదని ఈ బృహస్పతికి, ఋషులు కదా కొంచెం ఆ కొంచెం కోపం వచ్చి ఈయన వాకౌట్ చేశారు. అంటే బయటికి వెళ్ళిపోయారు.
ఓకే.
నేను ఈ సభలో ఉండను, నాకు అవమానం జరిగింది అని. అప్పుడు ఏం చేశారంటే ఈ ఇంద్రుడు ఆ అయ్యో ఇప్పుడు మరి గురువు లేకపోతే మొత్తం అంతా వెలవెలపోతుంది, కాబట్టి ఏం చేయాలంటే తక్షణమే మనకి ఒక గురువు అత్యవసరంగా కావాలి అని వెతకలాట మొదలుపెట్టారు. ఎవరు వస్తారు గురువుగా, అంతటి పాండిత్యం కలిగిన వాళ్ళు ఎవరు, కాబట్టి ఎవరు లేరు అని ఆయన ఏం చేశారంటే వెతుకులాట మొదలుపెట్టారు. ముల్లోకాల్లోనూ వెతికారు. వెతికితే మొత్తానికి ఆ రాక్షస గురువుల్ని తీసుకుని వచ్చారు. ఆ రాక్షస గురువు పేరు విశ్వపూవుడు. విశ్వపూవుడు అనే ఒక రాక్షస గురువుని తీసుకొచ్చి తాత్కాలికంగా ఈ గురు స్థానానికి ఆయన్ని అధిష్టానం చేశారు. అయితే ఆయన చే సందర్భంగా జరుగుతూ ఉన్నాయి అన్ని క్రతువులు చేస్తూ ఉన్నారు. అయితే ఈయన ఏం చేశారంటే ఒకానొక సమయంలో ఇంద్రుడి మాటకు వ్యతిరేకం చేశాడు. వ్యతిరేకం చేసి ఆ ఇంద్రుడి కోపానికి ఆ గురి అయ్యాడు. నేను చెప్పిన దానికన్నా నువ్వు వ్యతిరేకంగా చేసావు కాబట్టి అని చెప్పి ఈ బ్రాహ్మణ రాక్షస గురువుని ఆ చంపేశాడు.
ఓకే.
ఎవరు? ఇంద్రుడు. తల నరికి చంపేశాడు. తల నరికి చంపంగానే మరి బ్రాహ్మణ హత్య దోషం చుట్టుకుంది కదా. మరి ఈ బ్రాహ్మణ హత్యా దోషం చుట్టుకోవడానికి బ్రహ్మహత్యా దోషాన్ని నుంచి నేను ఎలా విముక్తుని కావాలి అని ముక్కోటి దేవతల్ని ఆసీనులు చేశారు. చేసి ఒక్కొక్కళ్ళని పిలిచి రెమెడీ ఏమిటి, నేను ఏం చెయ్యాలి అని అడిగారు. అడిగినప్పుడు మన బ్రహ్మ, ప్రజాపిత బ్రహ్మ ఏం చెప్పారంటే, నాకు కూడా ఏమీ అంతుపట్టట్లేదు, శ్రీ మహావిష్ణువుని అడుగు అన్నారు. సరే, మహావిష్ణువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చేశారంటే దీన్ని భరించగలిగిన శక్తి నలుగురికి మాత్రమే ఉంది. ఆ నలుగురిని ప్రవేశపెట్టండి, దేవతల్ని కాకుండా ఆ నలుగురిని ప్రవేశపెట్టండి అంటే ఎవరు మహాత్మా అని అడిగేటప్పటికీ ఆ స్త్రీ, ఆ చెట్టు, నదులు, భూమి, వీళ్ళని తీసుకొచ్చి ప్రవేశపెట్టారు. అప్పుడు నేను ఇలా చేశాను, ఇలాగ పొరపాటున అహంకారంతో చేయగ చేయడం జరిగింది, ఆ బ్రహ్మహత్యా పాతకం నాకు చుట్టుకుంది, దీనికి మీరు ఏమైనా పంచుకోగలరా అని అడిగారు. అడిగినప్పుడు ముందుగా స్త్రీ వచ్చింది. స్త్రీ వచ్చి నేను తీసుకుంటాను, మీ పాపంలో సగభాగం తీసుకుంటాను అని చెప్పి ఆ బ్రహ్మహత్యా పాతకంలో సగభాగం తీసేసుకుంది. అదే ఈ ఋతుక్రమం అన్నమాట.
ఓకే.
అంటే ఆడవాళ్ళు దేన్నైనా సహించగలరు, దేన్నైనా ఒక మాటల్ని తప్ప దేన్నైనా దాచే శక్తి ఉంది. మాటలు గాసిప్స్ దాచే శక్తి లేదు, మిగతావన్నీ <laughs> అవును అవును, నువ్వు గింజ నానదు అంటారు.
<chuckles> దానికి కూడా శాపం ఉంది కదా, ఎందుకు ఉంది, ఎందుకు ఆడవాళ్ళ మాటలు ఆగవు అనేది. అవును.
అయితే మిగతావన్నీ దాచగల శక్తి ఉంది కాబట్టి ఈ ఆడవాళ్ళకి ఈ పాప భాగాన్ని ఇంద్రుడు ఇచ్చేశాడు.
ఓకే.
తర్వాత భూదేవి వచ్చింది, నేను కొంత తీసుకుంటాను నీ భాగంలో అని చెప్పింది. అయితే సరే అని చెప్పి భూదేవికి కొంత భాగం ఇచ్చాడు. ఇంకా రెండు భాగాలు ఉన్నాయి. చెట్టు వచ్చి, వృక్షజాతి వచ్చి అడిగింది, మరి మేము కూడా నీ పాపాన్ని భాగం తీసుకుంటాము అని చెప్పేది. చెప్పేటప్పటికి సరే తర్వాత పక్షి జాతి నాగజాతి వచ్చింది. మేము కూడా తీసుకుంటాము నీ పాప భాగాల్ని అని చెప్పి వాళ్ళిద్దరూ సగం తీసుకు మొత్తానికి ఈయన భాగంలో ఈయన పాపాన్ని చక్కగా తీసేశారు.
అందరు తీసుకున్నారు.
మనకు సామెత కూడా వచ్చింది చూడండి, తలా పాపం తిలా పిలికిడు ఏదో సంథింగ్ ఉంది కదా, ఆ తిలా పాపమో తలా పాపమో ఏదో ఉంది కదా సామెత.
అవును <chuckles> అవును అవును.
ఆ సామెతను అందరికీ పంచినట్టుగానే ఈ ఇంద్రుడు కూడా తలా పిడికెడు ఆ సామెత లాగానే ఈయన పాపాన్ని మొత్తం నలుగురికి పంచేశాడు.
తిలా పాపం తలా పిడికెడు.
అంటే మనకి ఎలాగొచ్చిందంటే ఋతుక్రమంలో మనకి వచ్చింది. ఆ భూమికి ఎలా వచ్చిందంటే చవుడు భూమి అంటారు కదా, మెత్త మెత్త గుంటలు తీస్తూ ఉంటే కొన్ని కొన్ని మళ్ళా మూసుకుపోతూ ఉంటాయి, చవుటి నేల అంటుంటారు. ఆ నేల రూపంలో వచ్చింది. తర్వాత నదులకు ఎలా వచ్చిందంటే నురగ రూపంలో వచ్చింది. చెట్టుకి ఎలా వచ్చింది అంటే కనుక చెట్టు కొడుతున్నప్పుడు దానిలోంచి ఒక జిగురు పదార్థాన్ని విసర్జిస్తూ ఉంటుంది.
రైట్.
దానివల్ల ఇంపాక్ట్ ఏంటంటే ఆ చెట్టు మీద నివసించే క్రిమికీటకాదులు పక్షులకి ఇబ్బంది కలిగేటట్టుగా అది ఉంటుందన్నమాట. ఈ నలుగురు తీసేసుకున్న తర్వాత ఆ ఇంద్రుడికి మళ్ళీ ఆలోచిస్తాడు, అయ్యో వీళ్ళ నలుగురికి మనము మన పాపాన్ని పంచిపెట్టాము, మరి వాళ్ళకి ఏదో రెమెడీ ఇవ్వాలి కదా అని చెప్పి మళ్ళా పునరాలోచించి వీళ్ళకి ఈ శాపాన్ని మోసినందుకు గాను మరి ఒక మంచి ఆ ఫలితాన్ని కూడా ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు అంటే కనుక స్త్రీలకు ఈ ఋతుక్రమం నడుస్తున్నంతసేపు ప్రత్యుత్పత్తిని ఇచ్చాడు.
ఎంతకాలమైతే స్త్రీ ఋతుక్రమంలో ఉంటుందో అంతవరకు తను ఆ పిల్లల్ని కనే శక్తిని ఇచ్చాడు. అంటే ఒక పాపాన్ని అంటగట్టినప్పుడు ఒక పుణ్యాన్ని, అంటే ప్రతి దానిలోనూ ఒక ఆంతర్యం ఉంది.
పుణ్యం వస్తుంది.
అక్కడ పాపం కాదు. ఈ రకంగా భగవంతుడు స్త్రీకి చేసిన ఉపకారం అన్నమాట ఇది.
ప్రత్యుత్పత్తిని. Right
తర్వాత భూమికి ఏం చేశాడు అంటే, భూమి ఎప్పటికప్పుడు గుంతలు తీసినా కానీ, చవిటి నేల అయినా కానీ ఎప్పటికప్పుడు ఆ కప్పబడే అవకాశాన్ని భూమాతకి ఇచ్చాడు. తర్వాత ఆ నదులకు ఏమి ఇచ్చాడు అంటే, ఏ నది అయినా సరే ఏ తనలో ఎటువంటి చెడుని ఉంచుకోకుండా బయటికి వదిలేసేటట్టు, నది సముద్రము ఏదైనా నీటికి సంబంధించింది నురగ రూపంలో పోయేటట్టు.
right
తర్వాత తన దగ్గర ఎటువంటి చెడు ఉంచుకోకుండాను, తనలో ఎవరైనా ఏ పుణ్యకార్యం అప్పుడైనా ఏ పుణ్యతిథులప్పుడైనా స్నానం చేస్తే అత్యంత పవిత్రాన్ని పుణ్యాన్ని ఇచ్చేటట్టుగా వరమిచ్చాడు.
రైట్.
ఇంకా చెట్టు దగ్గరకు వస్తే ఎంత కొట్టినా, అంటే రూటు ఉంచి ఎంత చెట్టు నరికినా తిరిగి మళ్ళా వచ్చేటట్టుగా, అంటే తిరిగి మళ్ళా ఆ జీవించేటట్టుగా వరాన్ని ఇచ్చాడనమాట.
చాలా చక్కటి వివరణ. చాలా మందికి తెలియని విషయం అనుకుంటున్నాను నేను. ఎంతమందికి తెలుసు మీలో ఈ విషయం? తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ అందరికీ తెలియచేయండి. అసలు ఋతుక్రమం అంటే మన పురాణాలు ఏం చెప్తున్నాయి, దానిలో దాగి ఉన్న రహస్యం ఏమిటి అనేది చాలా చక్కటి వివరణ ఇచ్చారు రఘుప్రియ గారు. అందరికీ చేరవేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.